చూసారండి, చిక్కుడు పోత ర్యాండమ్గా పడింది, విత్తనం పోయింది అనుకున్నాను కానీ అలా అలా బతికేసిందండి. మొత్తం మీద మనం టెర్రస్ మీద ఉన్నాయి. ఇదిగోండి అన్నీ చక్కగా గెల్ల గెల్ల కింద వచ్చేస్తున్నాయి. ఎన్ని గెళ్ళు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదిహేను గెళ్ళండి. ఇదిగోండి మనకి పీనట్ బటర్ అంటే ఫ్రూట్స్ అయితే రెడీ అయినవి. ఇంకొంచెం రంగు వస్తే ఇంకా బాగుంటుందని నేను ఉంచేసాను చెట్టుకి. ఇవి కోసిన తర్వాత కూడా రంగు వస్తాయంట పక్కన పెట్టేసుకుంటేనే. ఇప్పుడు నాలుగు ఫ్రూట్స్ నిలబడ్డాయి కదండి, అరటి చెట్టు లాగేసుకుంటుందండి దీని బలం అంతాని. పొద్దున్న పచ్చిదే ఒక ఫ్రూట్ రాలిపోయింది, నీళ్ళు పడుతుంటే తినేసాను, తీయగా బాగుంది. అది ఎల్లో రాకపోయినా బాగుంది నాన్న. ఇదిగోండి ఫ్రూట్స్ అయితే చాలా వచ్చినాయి. ఇదిగోండి మీకు చూపిస్తాను.
అది గూస్బెర్రీస్ ఎప్పుడైనా కూడా మనకి అంతకు ముందు అవును.
సీజన్ ఇది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మటుకి మంచి టాపిక్ మాట. అంటే మన టెర్రస్ మీద ఏం ఈల్డ్ వచ్చేస్తున్నాయి, అసలు ఎంత బాగా వచ్చినాయి, ఏమిస్తే బాగుంటుంది, అసలు మన టెర్రస్ మీద ఏమున్నాయి కూడా మీకు చూపించేస్తాను. ప్రస్తుతానికి మీతో మాట్లాడుతా ఇప్పుడు కనబడింది ఒకటి నాకు, అసలు నేను చూడలేదు అది సాయి, ఇప్పుడు చూసాను నేను. కాకరకాయ చాలా పెద్దది, పైన కాసింది అది.
సరే చూద్దాంలే అమ్మ.
సరే చూద్దాంలే. ఇదిగోండి పసుపు కనకాంబరం ఎంత బాగా వచ్చినాయో. మొన్న కొన్ని హారిక కోసింది దేవుడికి పెట్ట పెట్టడానికి మాట. అయినా ఇంకొన్ని నిలగ అంటే ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా వచ్చేస్తుంది కదా, ఇంకొక రెండు మూడు నెలలు అయిందంటే ఇంకా వేసవికాలం మొదలైందంటే ఇంకా కనకాంబరాలు బోల్డ్ పువ్వులు పోస్తాయి ఇంకా మనకి. మీకు అసలైంది ఇంకోటి చూపిస్తాను, నాతోటి వచ్చేయండి. చూసారండి చిక్కుడు పోత ర్యాండమ్గా పడింది, విత్తనం పోయింది అనుకున్నాను కానీ అలా అలా బతికేసిందండి. మొత్తం మీద మనం టెర్రస్ మీద ఉన్నాయి. ఇదిగోండి అన్నీ చక్కగా గెల్ల గెల్ల కింద వచ్చేస్తున్నాయి. ఎన్ని గెళ్ళు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదిహేను గెళ్ళండి. మామూలుగా రాలేదు కదా. నేను ఇదిగోండి గంజి ద్రావణం, కిచెన్ వేస్టేజ్, రైస్ ఉంటే రైస్ అన్నీ ఇచ్చేస్తూ ఉంటాను. సపోటా మొక్కలో వచ్చిందన్నమాట ఇది, చక్కగా పెరిగింది. ఇది కూడా మనకి అంటే ఫ్రూట్స్ మొక్కల్లో పెంచచ్చా అనుకుంటే నైట్రోజన్ అందుతుందండి. చిక్కుడు పాదులు ఏ అయినా సరే మన ఫ్రూట్స్ మొక్కల్లో మొక్క చిక్కుడు అది పెట్టుకున్నారనుకోండి, సాయిల్కి నైట్రోజన్ అందుతుంది, మనకి ఈల్డ్ కూడా వస్తుంది. అందుకే ఈ సపోటా మొక్కలు ఇవి ఉన్నాయన్నమాట. ఈ మొక్క వచ్చింది, చిక్కుడు పాదు తీయలేదు, ఉంచేసింది. దీని మొదలది లావుగా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. అసలు ఇది కాదు నేను చూపిందాం అనుకోలేదు, కానీ ఈ పువ్వులు చూడగానే ఈ కలర్ అంటే భలే టెంప్టింగ్ గా ఉంటుంది అనమాట. కలర్ చాలా బాగుంటది, చాలా నచ్చుతుంది. ఏదైనా నేచురల్ కలర్స్ మన మొక్కల్లోంచి ఆ ఫ్లవర్స్ నుంచి వచ్చి అందమే కదా. చిక్కుడు పువ్వు ఇంత అందం కాబట్టి రథసప్తమికి చిక్కుడు పువ్వులతోటి అది సూర్యుడికి పూజ చేసి చక్కగా రథం అది తయారు చేస్తాం కదా, చిక్కుడు ఆకులతోటి అదిని, పువ్వులతోటి కాయలతోటి అదిని. అందుకేనేమో ఇంత అందంగా ఉంటది కాబట్టే కదా సాయి. ప్రతిదీ కూడా మన వాళ్ళు సనాతన ధర్మం ప్రకారం ప్రతిదీ దాని ప్రతి దాన్ని కూడా ఒక పద్ధతిగా చక్కగా ఏది ఏ పూజకి ఏ వాడాలన్నది వాళ్ళు నిర్ణయించేశారు. చిక్కుడు పువ్వులు రథసప్తమికి ఖచ్చితంగా ఉండాలన్నమాట. అదండి, ఏదైనా పని కట్టుకుని వేస్తే ఈళ్ళు వస్తుంది కానీ మనం ఆశించేంత రాకపోవచ్చు. కానీ ఇది చూడండి, ఒక్క విత్తనం మామిడి పడొచ్చింది.
దానికి అదే వేసాం, అదే దానికి అదే పడొచ్చింది.
ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి అసలు. ఇక్కడ చూసారు కదా, బ్లాక్ టబ్ లో పెట్టుకున్నాను, ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ ఇయ్యే కదండి, అక్కడ కనబడుతుందా నాన్న? ఆ మామిడి చెట్టులో ఉంది ఈ తీగనండి, బీరకాయ నాన్న అక్కడ కూడా ఉంది, అదిగో కనబడిందా?
ఏంటమ్మా? లేదు,
నువ్వు ఎదరికెళ్ళి కొంచెం, అదిగో కాయ చూసావా?
కనిపించింది కనిపించింది కనిపించింది.
అది కూడా దానికి అదే పాలినేషన్ అయిందండి ఆ కాయ కూడాని. నేనైతే అది పాలినేషన్ చేయలేదు, ఇవి కూడా నేను పాలినేషన్ చేయలేదు. ఈ నాలుగు కాయలు కూడా వాటికి అవే అవి అవిపోయినాయి అన్నమాట. సాయి, ఎప్పుడైనా నేను పాలినేషన్ చేస్తాను కదా, మన టెర్రస్ మీద ఏదైనా నేను పాలినేషన్ చేసుకుంటానండి, చేసేస్తే నిజంగా.
చీమలు ఉంటే అప్పుడప్పుడు పాలినేషన్ చేసేస్తాయి.
ఇప్పుడు అలాగే చిన్న చీమలు ఉన్నాయి, అవే పాలినేషన్ చేసింది. ఇదిగోండి చీమలు పాలినేషన్ చేస్తాయి, ఎక్కడైనా ఇంకో చెట్టుకి ఎఫెక్ట్స్ ఉంటే అవి అంటింతాయి కూడా అప్పుడప్పుడు. అయితే మొత్తం మీద అయితే చక్కగా ఈల్డ్ అయితే వచ్చేసినాయి కదండి. ఐదు కాయలు వచ్చినాయి ఈ టబ్లో పెట్టినందుకు. ఒక్క మొక్క మాట ఇది బాగా వచ్చింది. ఇది చూపించానా, నువ్వు ఇలా రావాలి సాయి. ఇదిగోండి మనకి పీనట్ బటర్ అంటే ఫ్రూట్స్ అయితే రెడీ అయినవి. ఇంకొంచెం రంగు వస్తే ఇంకా బాగుంటుందని నేను ఉంచేసాను చెట్టుకి. ఇవి కోసిన తర్వాత కూడా రంగు వస్తాయంట పక్కన పెట్టేసుకుంటేనే. ఇప్పుడు నాలుగు ఫ్రూట్స్ నిలబడ్డాయి కదండి, అరటి చెట్టు లాగేసుకుంటుందండి దీని బలం అంతాని. ఈ అరటి చెట్టుని ఉంచనని చెప్పాను, ప్రూనింగ్ చేసేస్తాను. ఎప్పుడంటే దీని కూర వండుకుంటాను అనమాట. అరటి చెట్టు బొంత లోపల వైట్ గా ఉంటుంది, లేతదైతే బాగుంటుందంట రుచి. దీన్ని మొదల్లోకి నరికేసి దీని లోపల ఉన్న దూటుతోటి నేను కర్రీ చేసి మా పిల్లలు పెడతాను. హెల్త్కి చాలా మంచిదంటండి. నేను కూడా తింటాను. ఈ నుంచి నేను కూడా టెర్రస్ మీద గెల గురించి కాదు కానీ పెంచుతాను, కూర కోసమైనా పెంచుకుంటాను. కింద మనకి ల్యాండ్లో ఉన్నాయి, ఆ ఇవి లేతే కాబట్టి ఇంకా వేస్తూ ఉంటాను. చూసారు కదా పూత అయితే స్టార్ట్ అయింది పీనట్ బటర్. నేనైతే నైంటీ ఫైవ్ రూ నైంటీ అంతే, నైంటీ ఫైవ్ నైంటీ పడింది ఈ ప్లాంట్ తెచ్చుకుని. అక్కడ మన డ్రాగన్ మొక్క ఎక్కడైతే తెచ్చామో మన ఫస్ట్ మదర్ మొక్క అక్కడి నుంచి తెచ్చిన మొక్క అండి ఇది. మళ్ళీ ఇది కూడా ఈల్డ్, ఇది కూడా చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయింది. మీకు ఇంతకు ముందు కూడా నా ఛానల్ ఫాలో అయ్యే తెలుసు మొత్తం కదా నాన్న, ఎండిపోయి ఎలా పడితే అలా అయిపోయింది. కానీ ఇది గట్టి మొక్క అండి, మొండి మొక్క మాట ఇది. రఫ్ అండ్ టఫ్ గా పెరుగుతుంది, అసలు ఏ పెస్ట్ లో కనపడలేదు.
ఒక్కసారి అలవాటు పడాలి అంతే. మన క్లైమేట్కి అలవాటు పడిందంటే ఇంకా ఆటోమేటిక్గా అలా ఎదిగిపోతుంది.
ఆ ఎందుకు అది అప్సెట్ అయిందంటే రూట్ అది భూమిలోకి వెళ్ళిపోయిందండి. అది టక్కన అబ్బాయి లాగేసి ఇచ్చేసాడు, బతుకుతుంది అన్నాడు. సరేలే అనుకున్నాం, మొత్తం ఆకంతా ఎండిపోయి మొత్తం మూడే మిగిలింది కదా.
అవును
మళ్ళీ చిగురు స్టార్ట్ అయ్యి ఈల్డ్ వస్తుంది. ఇలాంటి మన గార్డెన్ లో బోల్డ్ స్టోరీలు ఉన్నాయన్నమాట. మన plants కూడా ఒక్కొక్క గత చరిత్ర అన్నట్టు వాటికి ఒక స్టోరీ ఉంది కదా నాన్న. ఇది కూడా అంతే, ఒక్కొక్క స్టోరీ ఉంది.
అవును, ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క స్టోరీ.
అదేమో డ్రాగన్ మొక్క, మదర్ మొక్క, అది పాపం వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళ దగ్గర నుంచి నేను తెచ్చేసుకున్నాను అనమాట. వాళ్ళు మొక్కలు ఎక్కువ చేసుకుందాం తెచ్చుకున్న మొక్క అన్నమాట. అది కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదని అప్పట్లో seven hundred five years back తెచ్చుకున్న మొక్క నేను అది. అది ఎప్పుడు ఇంకా ఏంటంటే దాన్ని అసలు మర్చిపోము ఇంకా. అది అలా కొన్ని కొన్ని స్టోరీస్. ఇదేమో ఎండిపోయి ఇంక ఇది బతుకుతుందా లేదా అని ఉసురు అనిపించిన టైంలో చక్కగా చిగురులు వచ్చేసి బతికేసింది. ఇలా ఒక్కో దానికి ఒక్కో స్టోరీ ఉందండి. గూస్బెర్రీ గురించి కూడా మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఫ్రూట్స్ అయితే ఇదిగో స్టార్ట్ అయినాయి. పొద్దున్న పచ్చిదే ఒక ఫ్రూట్ రాలిపోయింది, నీళ్ళు పడుతుంటే తినేసాను, తీయగా బాగుంది. అది ఎల్లో రాకపోయినా బాగుంది నాన్న. ఇదిగోండి ఫ్రూట్స్ అయితే చాలా వచ్చినాయి.
అవును.
ఇదిగోండి మీకు చూపిస్తాను.
అది గూస్బెర్రీస్ ఎప్పుడైనా కూడా మనకి అంతకు ముందు అవును ఒక్కొక్కసారి రావడం రావడం మొదలెడితే ఇంకా అలా వస్తూనే ఉంటున్నాయి గూస్బెర్రీ.
సీజన్ ఇది, ఇప్పుడు సీజన్. ఆ నిజమేనండి ఇది.
అంటే రానంత వరకు రావట్లేదు, ఒకసారి వస్తే బాగా వస్తున్నాయి.
కాదు నాన్న, అది కాదు. గూస్బెర్రీ ఏ సీజన్ లో కాస్తుంది అంటే పర్ఫెక్ట్ గా చెప్పాలంటే ఇప్పుడు ఇదే సీజన్. ఆ ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అంటే మనకి ఇది నవంబర్ అనుకోండి, ఆ నవంబర్కి దాటేస్తుంది కాబట్టి అదే కొంచెం నెల, ఇది చివర్లో అండి, ఒక నెలాఖరులో అన్నమాట. ఇది నవంబర్, డిసెంబర్, జనవరి అంతే. ఇంకా మళ్ళీ ఫిబ్రవరి దాకా కాయిచ్చేమో ఇది. ఇంకా తర్వాత మనకు పూత వస్తుంది కానీ నిలబడదు. నేనేం చేశాను, మంచి సీజన్లో వచ్చినప్పుడు తీసుకుని వేసి మొక్కను పెంచి మంచి ఎండాకాలం క్రాప్ కోసం చూసాను కానీ రాలేదు. ఇప్పుడు వచ్చింది మాట. ఆ మొక్క కూడా వస్తుందండి. ఇదిగోండి ఇది అయిపోయింది అసలు, మీకు చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుందా?
ఉమ్, కనిపిస్తుంది.
ఇది బాగా అయింది కూడా, ఫ్రూట్ కూడా. ఇంకా ఉన్నాయండి, అవి కూడా అవుతున్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోద్ది. కానీ ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను, అవి ఎంత బాగా వచ్చేసినాయో మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. పైన చూపిస్తాను, సాయిరం చూడు సాయి పైన, అదిగోండి పైన కాకరకాయ అక్కడి నుంచి చూసానమాట, ఇప్పుడు కనబడింది.
ఇంకా ఇంకా జూమ్ చేయాలి.
కనబడిందా?
ఉమ్.
అక్కడే బీరకాయలు రెండు ఉన్నాయా సాయి? సేమ్ అదే మోడల్లో అదే అదే సైజులో ఇంకో బీరకాయ అక్కడ వచ్చింది నాన్న, చిట్టు బీరకాయ.
రెండు బీరకాయలు
భలే అనిపించింది, మనం ముద్ర పెట్టేసాం.
ఇంకో అక్కడేమో ఈ బెండలో
ఆ ఇవేమో కస్తూరి బెండ.
ఇంకా అలాగే ఏడు ఉంటూనే ఉంటాయి గార్డెన్లో.
ఆ గార్డెన్ లో ఇంకా అలాగనే ఉంటాయి. ఇవి ఇంకో దానిమ్మ చెట్టు, ఇది కూడా అంతే, పోయి పోయి మొక్కనే మళ్ళీ పెట్టుకుని చక్కగా అన్ని చేసుకుంటే అందులో మళ్ళీ చెట్టు బెండ వచ్చింది. ఇంత బాగా వస్తుంది కదా అని దీన్ని తీయడం ఎంతగానో ఉంచేసాను. బలం ఇది తీసుకుంటుంది కానీ పర్వాలేదులేండి, ఇది కూడా పెరుగుతుంది. ఇంకా బెండకాయలు అయిపోయిన వెంటనే కోసేస్తానులేండి, ఇంక బెండకాయల చెట్టు తీసేసి ఉంచుతాను. ఇంకా కొన్ని అయితే మన పక్షులకు వెళ్ళిపోతున్నాయి. అక్కడ అంజూర్ ఫ్రూట్ వెళ్ళిపోయింది నాన్న. ఇప్పుడు మీకు ఇంకోటి చూపిస్తాను కదా, నడిచేయండి అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి పొట్లకాయలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇవి తిరిగిపోతున్నాయి గిరగిరని, ఇప్పుడే వచ్చినాయి. అంటే ఇవి వచ్చేసి ఉన్నాయండి పిందులు. ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎన్ని పిందులు. నిజంగా ఇక్కడే ఇన్ని కాయలు కోస్తానేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇంచుమించు పది పిందులండి. ఇక్కడ పలంగా పది కాయలు రాలుతాయి, అలా ఎలాడతాయి, చక్కగా కోద్దాం అనుకున్నాను. అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. ఏమైందంటే మొత్తానికి ఇంకా బలం సరిపోవట్లేదు అనమాట. ఇన్ని కాయలే నిలబడ్డాయి, ఇక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడొకటి, ఇదిగోండి ఇదొకటి, ఇంకా అది అక్కడ ఒక కాయ, అవే నిలబడ్డాయన్నమాట. అంటే అదే నేల అనుకోండి ఎన్నైనా కాసేస్తాయి, అది మనకు తెలిసిన విషయమే. ఇది నేను బ్లాక్ టబ్ లో పెట్టాను, ఇందులో కాకరపాదుని పొట్లపాదు పెట్టాను. అసలు ఒక్కటే పొట్లపాదు మిగతా పాదుని యాక్సెప్ట్ చేయదు, దానికి అదే సింగిల్ గా పెరుగుతుంది అంటారు. ఇంకోటి ఏదైనా ఉంటే కనుక అది పెరగదు అంటారు. కానీ కొంచెం పర్వాలేదు, మరి ఎక్కువ ఇవ్వడం వల్ల ఏంటో తెలియదు కానీ కాకరపాదేమో అటు పక్కన ఉంది, పొట్లపాదేమో ఇటు పక్కన ఉందన్నమాట.
పెరిగింది. ఇది కూడా మనకి ఈల్డ్ అయితే వస్తుంది. ఆ కాలితే ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి. మినీ సైజు పొట్లకాయ ఉంది, ఇంతే ఉంటుంది అది. దీనికన్నా హాఫ్ ఇంచ్ ఉంది. పిచ్చుకు పొట్లకాయ మీకు ఆల్రెడీ చూపించాను. డార్క్ గ్రీన్ కలర్ చారల పొట్లకాయ కూడా చూపించాను. ఇంకా మనకి టెర్రస్ మీద ఇంకా కొత్త రకాలు అయితే చాలా వరకు నేను పండించి harvest చేసి మీకు చూపించాను కదా. ఇంకా పిందులు పాదు అలా వెళ్ళిపోతుంది, దిగుతున్నాయి. ఇంకా ఎండాకాలం బాగా వస్తాయి నాన్న పొట్లకాయలు. కొంచెం శీతకాలం తిరిగిన తర్వాత అండి, ఇప్పుడు ఈ శీతాకాలం వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఎండలు ముదురుతాయి కదా, ఆ ఎండల్లో మనకి ఈల్డ్ అయితే మటుకి చాలా బాగా వస్తుంది. మీకు వెనక తిరిగి చూపిస్తాను, సాయిరాం వెనకాల ఉన్నాయండి కాయలు. అసలు కస్తూరి బెండ అంటే రియల్లీ గుడ్ అని చెప్పొచ్చు. అసలు అవి టేస్ట్ అంతే బాగుంటాయి. అలాగే టేస్ట్ బాగుంటాయి అంటే మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ముదరకుండానే లేతగా ఉన్నప్పుడే వండేసుకోవాలండి. ముదిరితే కొంచెం బెండకాయ పులుసులాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదండి మన టెర్రస్ మీద అయితే మీకు చూపించిన ఈల్డ్ అయితే కొంతవరకే చూపించాను, మొత్తం చూపించలేదు, వీడియో లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి. ఇంకా పసుపు కూడా విస్తారంగా వచ్చేస్తుంది. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా గ్రోత్ గా పెరిగినాయి.
కట్టేసావమ్మా?
కట్టేసాను, మరి ఏం చేయను, ఇటు ఈ టబ్బులోకి తగలట్లేదు.
అవును, మొత్తం ఖాళీ మొత్తం అంతా కాసేస్తున్నాయి.
చూపించు, ఈ టబ్బు చూపించు. ఇది గ్రో బ్యాగ్ అండి. ఇందులో నేను పేడ నీళ్ళు వేసుకుంటానని చెప్పాను కదా, ఇలా మాకు కొంచెం బర్రెలు అయి తిరిగినప్పుడు అదిని ఎప్పుడైనా పేడేస్తే తీసుకొచ్చి నేను వాటర్లో డైల్యూట్ చేసేసి అదే ఇలా ఒక టబ్బుల్లో వేసేసుకుంటాను అనమాట. అవి ఎండ తగలట్లేదని అన్ని కట్టేశాను. మీరు చూడలేదు, మీరు రాలేదు కదా.
నేను చూడలేదు, ఇప్పుడే చూసాను.
ఆ లేకపోతే అవి ఇలా పడిపోతున్నాయి. ఎంత ఫీ ఎంత హైట్ పెరిగిపోయినాయి చూసావా అవి. ఇదండి ఈ రోజు అయితేనే చూసారు కదా క్రాప్ అయితేనే. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.